నమస్తే, ప్రస్తుతం మనం కూకట్పల్లి దగ్గర ఉన్నాం. సో ఆల్రెడీ మీరు చూడొచ్చు, నా వెనక సైడ్ కూడా కంప్లీట్గా డిమాలిష్ అయిన బిల్డింగ్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి సో హైడ్రా అనేది మళ్ళీ తన పను తను స్టార్ట్ చేసింది అని చెప్పుకోవచ్చు. సో ఈ ప్రస్తుతం మనం కూకట్పల్లిలోని కూకట్పల్లి లేక్ అనొచ్చు, లేకుంటే నల్ల చెరువు కూడా అంటారు. సో ఈ నల్ల చెరువు సంబంధించి FTL buffer జోన్లో ఏవైతే కన్స్ట్రక్షన్ కట్టబడిన ఏవైతే ఇండ్లు కావచ్చు, ఇండ్లు మాక్సిమం ఇండ్లు అనే కన్నా దానికన్నా ఇవన్నీ షట్టర్స్ ఏవైతే షట్టర్స్ కట్టిరో సో ఆ షట్టర్స్ అన్ని ఈరోజు హైడ్రా కూల్చేయడం జరిగింది. సుమారుగా హైడ్రా చూసుకుంటే గత 15 రోజుల తర్వాత అంటే లాస్ట్ 2 వీక్స్ తర్వాత అంటే గణేష్ నిమజ్జనం ఉంది కాబట్టి, గణేష్ చతుర్థి ఉండే కాబట్టి, సో ఆ 1 వీక్ తర్వాత 2 వీక్స్ తర్వాత సో మళ్ళీ హైడ్రా తన పని తన స్టార్ట్ చేసిందని చెప్పొచ్చు. సో ఈ రోజు ప్రస్తుతం ఇక్కడ కూకట్పల్లిలోని నల్ల చెరువు ఆ ప్రాంతంలో సో కంప్లీట్గా ఏవైతే షట్టర్స్ ఉన్నాయో, ఏదైతే షట్టర్ అంటే ఇక్కడ ఉండి బిజినెస్ చేస్తున్న షట్టర్స్ ఏవైతే ఉంటాయో సో ఆ షట్టర్ని కూడా కంప్లీట్గా వచ్చి డిమాలిష్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఆల్రెడీ వీళ్ళకి 1 వీక్ ముందు కూడా నోటీసెస్ ఇచ్చినాం, అయినా సరే వీళ్ళు ఆర్డర్స్ ఇచ్చినాం, నోటీసెస్ ఇచ్చినాం, అయినా సరే ఏం వినకపోవడంతో ఈరోజు హైడ్రా వచ్చి కంప్లీట్గా కూల్చేసింది. సో చూడొచ్చు మనం ఇక్కడ ప్రస్తుతం. సో ఇది టెంట్ హౌస్కి సంబంధించిన సామాన్లు అనుకుంటా. సో ఈ టెంట్ హౌస్ సంబంధించిన సామాన్లు కూడా సో వాళ్ళకి ఆల్రెడీ ఆర్డర్స్ ఇచ్చినాం, వినకపోయినా సరే కంప్లీట్గా కొలాబ్స్ చేసేసింది అని కూడా చెప్పుకోవచ్చు మనం. ఇక్కడ చూడొచ్చు మనం కంప్లీట్గా కూడా. సో టెంట్ హౌస్ సంబంధించిన సామాన్లు కూడా కంప్లీట్గా ఇరగొట్టడం అంటే కంప్లీట్గా కూల్చేయడం జరిగింది. సో అలాగే దీని పక్కన కూడా మనం చూడొచ్చు. సో దీని పక్కన ఏదైతే అక్కడ కనిపిస్తుందో సో అది ఏమో బాక్సెస్ ఏవైతే కనిపిస్తున్నాయో అవి సంబంధించి అవి ఏమో స్వీట్ బాక్సెస్. సో స్వీట్స్ తయారు చేసే చిన్న సైజ్ ఏదైనా బిజినెస్ ఇక్కడ నడుపుతున్నామో సో ఆ షట్టర్కి సంబంధించి ఇది కూడా కంప్లీట్గా కొలాబ్స్ కూల్చేయడం జరిగింది. సో హైడ్రా అనేది, సో హైడ్రా మెయిన్గా రీసెంట్గా అంటే చాలా సందర్భాల్లో కొన్ని ఒక రూల్ కూడా తీసుకొచ్చింది రీసెంట్గా. ఏంటంటే ఫ్యామిలీ అంటే ఎవరైతే ఫ్యామిలీ ఉంటున్నారో వాళ్ళకి సంబంధించి కావచ్చు, లేకుంటే ఏదైతే ఆల్రెడీ కట్టిన బిల్డింగ్ ఏదో దాని జోలికి పోము అని చెప్పేసి చెప్పడం. సో అదే నేపథ్యంలో ఇక్కడ 2-3 మన బిల్డింగ్స్ ఏవైతే కనిపిస్తానో సో అవి ఆల్రెడీ కట్టేసారు కాబట్టి వాళ్ళు కట్టేసి అందులో ఆల్రెడీ నివాసం ఉంటారు కాబట్టి వాళ్ళ జోలికి పోలేనట్టు కూడా మనకు కనిపిస్తుంది. అయితే మిగతా ఏవైతే ఉన్నాయో అంటే అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కావచ్చు, లేకుంటే ఇక్కడ ఏదైనా బిజినెస్ చేస్తున్న సంబంధించి కావచ్చు, సో వీటన్నిటిని కూడా కూల్చేసే ప్రయత్నం చేసింది. అండ్ ఆల్రెడీ కూల్చేసింది కంప్లీట్గా చూడొచ్చు మనం, ఏది కూడా పనికి రాకుండా కూడా కంప్లీట్గా కూల్చేసింది అని చెప్పుకోవచ్చు. సో అలాగే ఇక్కడ మనం ముంగడ కూడా కొన్ని జోపిడీలు కనిపిస్తున్నాయి. అంటే కొన్ని ఇట్లా టెంట్లు వేసుకొని అంటే అక్కడక్కడ భిక్షాటన చేస్తారు కదా, సో అలాంటి వాళ్ళకి కూడా వాళ్ళకి సంబంధించిన కొన్ని చిన్న చిన్న సైజ్ టెంట్లు కూడా వేసేసుకున్నారు. సో వాళ్ళకనే నోటీసెస్ ఇచ్చారంట. సో నోటీసెస్ ఇచ్చి మీరు కూడా తక్షణమే ఖాళీ చేసేయాలి అని చెప్పి చెప్పారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సంచరిస్తారు కాబట్టి అక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి అక్కడ వస్తూ ఉంటారు కాబట్టి సో వాళ్ళకి చిన్న సైజ్ నోటీస్ ఇచ్చేసి వదిలేసి సో మిగతా దాని తర్వాత వాళ్ళని కూడా కంప్లీట్గా వెళ్ళిపోమని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి. ఒకసారి మనం ఇంకా ముంగడికి వెళ్ళి చూసే ప్రయత్నం కూడా చేద్దాం. సో చూసారు కదా, సో కంప్లీట్గా ఇక్కడ కూడా రేకులు అంటే ఇది ఒక టెంట్ హౌస్, అలాగే ఇక్కడ సంబంధించిన టెంట్ హౌస్ సంబంధించిన పరికరాలు. సో మెయిన్గా ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే సో ఈ ల్యాండ్ ఏదైతే ఉందో సో ఈ ల్యాండ్ సంబంధించిన ఓనర్కి నోటీసెస్ ఇచ్చారంట. ఆల్రెడీ గవర్నమెంట్ హైదరాబాద్ సంబంధించిన ఆఫీసర్స్ ల్యాండ్ ఓనర్కి నోటీసెస్ ఇచ్చారు. కానీ ఇక్కడ ల్యాండ్ పైన ఉంటున్న ఎవరైతే రెంట్ తీసుకొని ఈ బిజినెస్ ఏదైతే చేస్తారో, ఇదంతా ఈ బిజినెస్ ఏదైతే చేస్తారో వాళ్ళకి మాత్రం ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదంట. సో ఈ విధంగా అంటే అక్కడ హైడ్రా వచ్చేసి ఓనర్స్కి చెప్పింది, కానీ ఓనర్స్ మాత్రం టెంట్ ఇక్కడ రెంట్ ఉంటే వాళ్ళకి ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి సో వాళ్ళ సామాన్ అలాగే ఉంచారు. సో హైడ్రా వచ్చేసి కూల్చేసి అని ఇక్కడ ప్రధానంగా చెప్తున్న పరిస్థితి. సో మనం చూడొచ్చు ఇంకా కంప్లీట్గా ఏ విధంగా కూల్చేసారు అంటే ఇంకా కంప్లీట్గా సామాన్ కూడా నెక్స్ట్ టైం ఆల్టర్నేట్గా యూజ్ చేసుకునే వీళ్ళు లేకుండా కూడా చేస్తారు అనమాట. సో ఇది చూడొచ్చు మనం, అక్కడ డేక్షాలు కావచ్చు, ఇక్కడ త్రేట్లు కావచ్చు, డ్రమ్స్ కావచ్చు, కంప్లీట్గా వంగిపోయినాయి. అంటే ఇది ఒక బిజినెస్ చేస్తున్న వీళ్ళు. సో వీళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, వీళ్ళ ఓనర్కి ఇన్ఫర్మేషన్ ఉంది కానీ ఇక్కడ లేదు. కానీ ఓనర్ కూడా ఇప్పుడు కూల్చేసిన తర్వాత కూడా ఇక్కడ వచ్చే పరిస్థితి లేదు, ఎందుకంటే వస్తే ఓనర్కి ప్రశ్నిస్తారు కాబట్టి. సో ఈ విధంగా కంప్లీట్గా కూడా అంటే మిస్ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ క్లియర్గా జరుగుతుంది అని చెప్పేసి అంటే ఇంకా స్థానికులు ఇక్కడ మెయిన్గా చెప్తున్నారండి. సో ప్రయర్ ఇన్ఫర్మేషన్ ఇద్దరు ఓనర్స్ ఉంటున్నారా, టెనెంట్స్ ఉంటారా, మీకు ఐడియా ఉంటుంది కాబట్టి సో వాళ్ళకి అందరు కలిసి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎలా కూలుస్తారు అని చెప్పేసి ఇప్పుడు ఓనర్ హ్యాపీగానే ఉన్నాడు, అటు గవర్నమెంట్ హ్యాపీగానే ఉన్నారు, కానీ ఇక్కడ ఉన్న టెనెంట్స్ ఎవరైతే ఉంటారో సో వీళ్ళు లాస్ అయ్యారు కదా అని చెప్పేసి ఇక్కడ స్థానికులు ప్రధానంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. సో మీరు చూస్తున్నారు కదా, సో ఇదే మనకు కనిపిస్తున్న ఏదైతే లేక్ కనిపిస్తుందో దాన్ని కూకట్పల్లి లేక్ కావచ్చు, లేకపోతే నల్ల చెరువు అని చెప్పేసి ఈ రెండు నేమ్స్ తో పిలుస్తారనమాట. సో ఈ చెరువుకు ఆనుకొని ఏదైతే ఉన్నదో ఇప్పటిదాకా మనం చూసినాం కూల్చివేతలు. సో ఈ విధంగా ఈ చెరువు కానుకొని ఇక్కడ సంబంధించి సో ఒకటి క్యాటరింగ్స్ సంబంధించి అంటే ప్రియా క్యాటరర్స్ అని చెప్పేసి సో వాళ్ళకి సంబంధించిన షాప్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకోటి చూసుకుంటే శ్రీ రేణుకా ఈవెంట్స్ అంటే అది ఆబ్వియస్లీ టెంట్ హౌస్. సో ఇట్లా టెంట్ హౌస్లు సో ఇవన్నీ కూడా ఇక్కడ ఈ చెరువు కానుకొని చెరువు ఏరియా ప్లేస్ ఏదైతే ఉందో సో అదంతా తీసుకొని ఇక్కడ ల్యాండ్ ఓనర్ వేరతను, సో ఓనర్ వేరతను అయి ఉండి అతను కొంతమందికి రెంట్కి ఇచ్చి సో వాళ్ళు ఇక్కడ బిజినెస్ నడుపుతారు. సో అది వచ్చేసి హైడ్రా వచ్చేసి ఓనర్స్కి ఆల్రెడీ నోటీసెస్ జారీ చేసింది, కానీ ఓనర్స్ పట్టించుకోకపోవడంతో టెనెంట్స్కి కూడా చెప్పలేని నేపథ్యంలో సో వాళ్ళ టెనెంట్స్ కూడా కంప్లీట్గా లాస్ అయిపోయినామని చెప్పి వాపోతున్నారు. సో చూసారు కదా, సో ఈ చెరువు ఏదైతే ఉందో ఈ చెరువుకు సంబంధించి ఏదైతే ఈ ప్లేసెస్ ఉందో ఈ ప్లేసెస్లో ఉన్న బిజినెస్కి సంబంధించి సో షట్టర్స్ కావచ్చు, టెంట్లు కావచ్చు, అట్లా ఏదైనా సరే వేసుకొని కట్టిన కట్టడాలన్నీ కూడా హైడ్రా ఈరోజు మార్నింగ్ డిమాలిష్ చేయడం జరిగింది. సో ఇక్కడ నుంచి కంప్లీట్గా మనం చూస్తున్నాం. సో ఏరియా మొత్తం కూడా కంప్లీట్గా ఈ జోన్ అంటే ఇక్కడ మనం ఇప్పుడు ఉన్న బిల్డింగ్ ఇది ఆల్రెడీ ఇది కూడా బఫర్ జోన్ FTL ఉంది, కాకపోతే ఇది ఆల్రెడీ రీసెంట్గా రూల్ చేంజ్ చేసారు కాబట్టి సో ఆ విధంగా ఈ బిల్డింగ్ అనేది వదిలేసారు. ఇంకా దీని తర్వాత దీని అండర్ కన్స్ట్రక్షన్ ఉన్న బిల్డింగ్ కావచ్చు, లేకుంటే అమీన్పూర్కి సంబంధించిన బిల్డింగ్ కావచ్చు, అక్కడ ముంగడి నుంచి ఇక్కడ వరకు కంప్లీట్గా చూస్తున్నదంతా కూడా గుల్చేసే ప్రయత్నం చేశారు అండ్ గుల్చేసారు కూడా కంప్లీట్గా. సో ఇది కూడా ఇక్కడ కూడా అండర్ కన్స్ట్రక్షన్ ఉంది కానీ ఈ బిల్డింగ్ని మాత్రం వదిలేసారు. సో చూడాలి దీన్ని కూడా ఏం చేస్తారు అని చెప్పేసి. సో ఇది బిల్డింగ్ కనిపిస్తుంది, ఇది అండర్ కన్స్ట్రక్షన్ ఉంది, ఇంకా ఇది కంప్లీట్ కాలేదు కాబట్టి సో దానికి కూడా ఈ బిల్డింగ్స్కి సంబంధించి వీటికి కూడా నోటీసెస్ ఇచ్చారు అని చెప్పి చెప్తున్న పరిస్థితి ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి. సో ఈ విధంగా ఇక్కడ కూకట్పల్లిలోని నల్ల చెరువు కావచ్చు, కూకట్పల్లి లేక్ పరిసర ప్రాంతాల్లో సంబంధించి సో ఇక్కడ కూడా కంప్లీట్గా హైడ్రా వచ్చేసి కూల్చివేతలు చేయడం జరిగింది. సో నెక్స్ట్ టార్గెట్ ఎక్కడ హైడ్రా అని చెప్పేసి ప్రజలు కూడా చాలా ఆందోళనగా వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ హైడ్రా ఏం చెప్తుంది, ఒక సైడ్ చూసుకుంటే నోటీసెస్ ఇచ్చినామని చెప్పి చెప్తుంది, కానీ ఇక్కడ ప్రజలు వచ్చి ఇక్కడ ఉన్న టెనెంట్స్ కావచ్చు వాళ్ళు ఏం చెప్తున్నారు, లేదు మాకు ప్రయర్ నోటీస్ ఏది రాలేదు, సో డైరెక్ట్ వచ్చి కూల్చేసిరు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. అండ్ స్థానికులు కూడా ఇక్కడ కంప్లీట్ భయాందోళన కూడా గురైనారని చెప్పేసి పరిస్థితి మనకి కనిపిస్తుంది. సో ఏదేమైనప్పటికీ సో ఇక్కడ లాస్ అయ్యేది అటు ఓనర్ బాగానే ఉంది, అటు గవర్నమెంట్ బాగానే ఉంది, కానీ మధ్యవర్తి ఎవరైతే ఉంటారో రెంట్కి తీసుకొని ఎవరైతే నడిపిస్తా ఉన్నారో బిజినెస్, సో వాళ్ళు లాస్ అయిపోయారు. సో మాకు ఎలాగైనా సరే నష్టపరిహారం కావాలి అని చెప్పి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో చూసారు కదా, సో ఈ విధంగా కంప్లీట్గా కూడా బిల్డింగ్స్ అన్ని కూడా ఈ విధంగా కూల్చేసే ప్రయత్నం చేసి సో ఈ ఏదైతే చెరువు ఉందో అంటే ఇక్కడ ఇప్పుడు మనం ఉన్న బిల్డింగ్ కావచ్చు, ఇక్కడ ముంగడ ఒకసారి బిల్డింగ్స్ చూపిస్తాయి. సో ఈ బిల్డింగ్స్ ఉన్నాయి, సో బిల్డింగ్స్ అవతల భాగం ఏదైతే సో అక్కడ నుంచి వాటర్ అనేది ఇటు వచ్చి కిందికి వచ్చి చెరువులకు వెళ్ళాల్సిన పరిస్థితి. అలాంటిది ఇక్కడ ఈ చెరువు కార్నర్స్కి వచ్చేసి సో చూసిరుగా, సో ఈ అపార్ట్మెంట్ సంబంధించి ఏదైతే రూట్ ఉందో ఈ రూట్ సంబంధించి ఇదంతా డౌన్ లెవెల్ అనమాట. సో అక్కడ నుంచి అపార్ట్మెంట్కి అక్కడ నుంచి వాటర్ అనేది లైన్గా వస్తూ, వాటర్ అనేది ఇట్లా వస్తూ సో ఈ చెరువులో కలవాల్సిన ప్రాంతం అనమాట. సో అలాంటి ఇక్కడ ఈ చెరువుకు ఆనుకొని సంబంధించి బిల్డింగ్స్ కావచ్చు ఇవన్నీ కూడా, సో ఇక్కడ బిల్డింగ్స్ కట్టడం కావచ్చు, ఆయకట్టలు కట్టడం వల్ల ఆ వాటర్ అనేది కంప్లీట్గా అక్కడనే ఆగిపోతుందని చెప్పేసి మెయిన్ ప్రధానంగా స్థానికులు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉందన్నమాట. సో ఈ విధంగా సో కంప్లీట్గా కూడా ఏదైతే రీసెంట్గా చూస్తాం మనం హైడ్రా పైన కూడా కొన్ని హైడ్రా పైన కూడా హైడ్రాని రద్దు చేయాలి అని చెప్పేసి కూడా కోర్టులో పిటిషన్ వేసింది. ఈ నేపథ్యంలో హైడ్రా కూడా మరిన్ని పవర్స్ ఇచ్చేసి అవసరమైతే ఇంకా వీలైనంత ఎక్కువ పవర్స్ కూడా హైడ్రాకి ఇస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పిన పరిస్థితి. సో ఇదే నేపథ్యంలో హైడ్రా కూడా చాలా స్పీడ్గా హైదరాబాద్లో హైడ్రా కూడా చాలా స్పీడ్గా దూసుకుపోతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది అనమాట. సో ఇది అనమాట ఇక్కడ కూకట్పల్లిలో ఉన్న అప్డేట్ అనమాట. Video journalist Saitha Rana Pratap reporting for Vahini TV from Hyderabad.
అలా చేయమని ఎవరు చెప్తారు సార్? ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఎవరు సార్? ఎవరు ప్రభుత్వం? ఎవరు సార్? ఎందుకు సార్ ఇదంతా బతుకు బతికి ఎందుకు సార్?
నా కొడుకు కష్టం అమ్మ. అక్కడితో ఆపండి, ఇక నేను తీసేస్తాము. అక్కడితో ఆపండి, మేము తీసేసుకుంటాము. అక్కడితో ఆపండి, మాకొద్దు.
అరే నా బూతులు మాట్లాడలేదు సేపటి నుంచి ఇప్పుడు వస్తున్నాయిరా. ఒక్కటి పనికి రాకుండా చేశారు తెలుసా. నాకు అసలు బూతులే రాకుండా ఉన్నాయి. ఇప్పుడు ప్రెసిడెంట్ టైం ఇచ్చి
కనీసము అవి సామాన్ పనికి వస్తుంది కదా, సామాన్ కోసం అన్న మాట్లాడుతున్నాం కదా.
ఒక ప్రెగ్నెంట్ మీరు ఏం కాపాడతారు? మీరు ఏం రాష్ట్రం మీది? కాపాడడం కోసం చేస్తున్నాను అని అంటున్నారు. ఇదే నా ప్రభుత్వమేనా అనేది
ఏంటి ప్రజలంతా ప్రజల క్షేమం కోరేటోళ్ళు ఇట్లనా?
చేస్తాడు. కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ రావాలని మరీ మరీ పోరాడాడు సార్ తెలుసా. ఇప్పుడు తనే స్వయంగా తన నోటి నుంచి అన్నాని నా నోటి నుంచి అన్నందుకు నాకు మాట్లాడడానికి కూడా నా మాటలు లేవన్నా తిడుతున్నాడు తెలుసా సార్.
వద్దు నాన్న, ఏ మీడియా వద్దు, ఏమొద్దు, పద.
ఎంత బాధ వేస్తుంది తెలుసా. తనకు ఒక ఉపాధే కదా, కాంగ్రెస్ కార్యకర్త అన్ని పనులు పెట్టుకొని పోయేవాడు తెలుసా. నాకు చెప్పేవాడు కాంగ్రెస్ వస్తే అది వస్తుంది అన్న, ఇది వస్తుంది అన్న.
వద్దు నాయన, ఎవ్వరు చెప్పినా ఏం చెప్పినా వద్దు, పద.
ఇదా జరిగింది.
సార్. ఒక ప్రాణాలు పోయినాక ప్రాణాలు వస్తాయా సార్? ఏమైనా చేసుకొని సస్తే ఇప్పుడు వాళ్ళకి ఎవరు సార్ గతి?
రూపాయి
కష్టపడి క్యాటరింగ్ చేసుకొని ఇక్కడ బతుకుతుంటే వేరే రెంటెడ్ దాంట్లోకి వెళ్ళి ఇక్కడ షిఫ్ట్ చేస్తే ఇంతవరకు ఈ ఇంటిమేషన్ లేకుండా ఎవరో ఓనర్లకు ఇంటిమేషన్ ఇస్తే ఇక్కడ ఇంటిమేషన్ ఎవరికి తెలియకుండా వచ్చి ధనాదాన్ని ఉదయం కూలగొడితే సామాన్లు
ఓనర్ మీకు ఏం చెప్పారు?
నోటీస్
నోటీస్ ఇయ్యలేరా?
అదే కదా.